కొన్ని రోజుల క్రితం మా నాన్నగారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళామండి. హాస్పిటల్ తీసుకుని వెళ్తే అక్కడ ఒక ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. ముస్లింల వాళ్ళు భార్య భర్తలు ఉన్నారు ఇద్దరు. ఆ భార్యకి ఏమో పక్షవాతం వచ్చింది. పక్షవాతం వస్తే ఆమె నడవలేకపోతుంది. ఆ ఒక్కళ్ళే పనిచేస్తే ఒక కాలు పనిచేయట్లేదు. భర్త ఏమో ఆమె జాగ్రత్తగా పడిపోద్దామని చెప్పి జాగ్రత్తగా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తున్నాడండి. చాలా జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు. నేను అడిగాను, అయ్యా మీకు ఏమవుతుంది ఏమి అని అడిగాను. మా మిస్సెస్ ఏనండి, నా భార్య ఏంటంటే ఆమె అని చెప్పాడు. నేను అనుకున్నానండి, భార్యకు అనారోగ్యం వస్తే భర్త దగ్గర ఉండి ఎంత జాగ్రత్తగా పట్టించుకుంటున్నాడో ఇదే అనుకుంటా. భార్య భర్తల మధ్య ప్రేమ అంటే, భార్య భర్తల మధ్య ప్రేమ అంటే ఇదేనేమో.